ప్రస్తుతం సేకరించిన సంతకాలను ప్రత్యేక వాహనాల్లో లోక్ భవన్ కు పంపనున్నారు. ఆ కార్యక్రమానికి మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఆయన స్వయంగా గవర్నర్ని వెళ్లి కలుస్తారు. అనంతరం రాష్ట్రంలో ప్రజలు రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా చేరుకున్న కోటి సంతకాల పైచిలుకు సంతకాలన్నీ కూడా ప్రస్తుతం తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి ప్రత్యేక వాహనాల్లో చేరుకున్నాయి. వీటిని పచ్చ జెండా ఊపి మాజీ ముఖ్యమంత్రి YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ వాహనాలను ముందుకు వెళ్లనిస్తారు. డైరెక్ట్ గా లోక్ భవన్ కు చేరుకుంటాయి. అనంతరం పార్టీ శ్రేణులతో ఆయన చర్చిస్తారు. అనంతరం గవర్నర్ను సాయంత్రం 3-4 గంటల ప్రాంతంలో ఆయన కలవడానికి వెళ్లనున్నారు. ప్రస్తుతం అన్ని నియోజకవర్గాల నుంచి అక్కడికి చేరుకున్న పార్టీ శ్రేణులు అవ్వచ్చు, కార్యకర్తలు, అలాగే సంతకాలు చేసిన ప్రజలు కూడా అక్కడికి చేరుకున్నారు. తమ అభిమతం ఏ రకంగా ఉంది?